మీరు నిజంగా తెలివైన వాళ్ళైతే ఈ ప్రశ్నకి సమాధానం చెప్పండి కామెంట్స్లో. telangana నుండి ఢిల్లీ దగ్గరుంటుందా, kcr farm house దగ్గర ఉంటుందా? ఇది చాలా సింపుల్ క్వశ్చన్. కామెంట్స్లో మీ సమాధానం చెప్పే ప్రయత్నం చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. Fidaa News కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే మళ్ళీ అదే క్వశ్చన్ అడుగుతున్నా, telangana నుంచి ఢిల్లీ దగ్గర ఉంటుందా, ఫామ్ హౌస్ దగ్గర ఉంటుందా? సరే, ఇప్పటికీ పదిహేను నెలలు అవుతుంది revanth reddy ముఖ్యమంత్రి అయ్యి, నలభై సార్లు ఢిల్లీకి పోయిండు. ఒక్కరు కూడా ఒక్కరు కూడా ప్రశ్నించట్లే. అయితే kcr ఫామ్ హౌస్కు పోతే మాత్రం, ఏది హైదరాబాద్ నుంచి జస్ట్ ఒక నలభై కిలోమీటర్లు ఉంటుంది, గట్టిగా దొక్కితే అర్ధ గంటలో ఫామ్ హౌస్కి పోవచ్చు, అర్ధ గంటలో హైదరాబాద్కి రావచ్చు హైదరాబాద్ నుంచి. అట్లాంటి ఫామ్ హౌస్కు kcr పోతే బట్టలు చింపుకొని, పేపర్లు చింపుకొని, టీవీలు చింపుకొని kcr farm house పోయిండు, ఫామ్ హౌస్ పోయిండు, ఫామ్ హౌస్ పోయిండు అని అడ్డగోలు ముచ్చట్లు, అడ్డగోలు ప్రచారాలు చేసిర్రు. ఇప్పుడు revanth reddy నలభై సార్లు ఢిల్లీకి పోతే ఒక్కరన్నా ఒక్కసారన్నా కనీసం మాట్లాడుతున్నారా? ఒక్కసారి కనీసం మాట్లాడం. నలభై సార్లు ఢిల్లీకి విమానం ఎక్కి పోయి వస్తే ఎన్ని ఎన్ని పైసలు ఖర్చు అవుతాయి? ఫామ్ హౌస్కి పోతే పైసలు ఎక్కువ అవుతాయా, ఢిల్లీకి పోతే పైసలు ఎక్కువ ఖర్చు అవుతాయా? కానీ నలభై సార్లు ఢిల్లీకి పోతే మరి telangana కి ఏమన్నా వచ్చిందా అంటే బడ్జెట్లో గుండు సున్నా, బడ్జెట్లో గుండు సున్నా. కేంద్రం నుంచి ఏమైనా నిధులు వచ్చినాయా అంటే గుండు సున్నా. ఏమొచ్చినాయి? ఏం రాలే. kcr ఫామ్ హౌస్లో ఉన్న ఫామ్ హౌస్కు పోయిన పదకొండు సార్ల కరెక్ట్ టైంకి రైతు బంధు వచ్చింది కదా. మరి revanth reddy నలభై సార్లు ఢిల్లీకి పోయి వచ్చినా ఒక్క రైతు బంధు అని వచ్చిందా పర్ఫెక్ట్గా? రాలే. అయినా అడుగుతారు ఎవరన్నా? కోదండరామ అడుగుతాడా? అడగడు. తీన్మార్ మల్లన్న అడుగుతాడా? అడగడు. ఆకునూరి మురళి అడుగుతాడా? అడగడు. ఎవరు అడగరు. kcr ఫామ్ హౌస్కు పోయినా పెన్షన్ వచ్చింది, రైతు బంధు వచ్చింది, రైతు బీమా వచ్చింది, ప్రతి పథకం, అన్ని సంక్షేమ పథకాలు అన్నీ వచ్చినాయి, పొలాలకు నీళ్ళు వచ్చినాయి, కాలువలకు నీళ్ళు వచ్చినాయి, పండిన పంటల్ని ఒక్క గింజ కూడా వదిలిపెట్టకుండా కొన్నారు, kcr కిట్ వచ్చింది, కళ్యాణ లక్ష్మి వచ్చింది. మరి ముఖ్యమంత్రి ఢిల్లీకి పోతే ఏమొచ్చినాయి? తులం బంగారం ఎటో పోయింది, రైతు రుణమాఫీ ఎటో పోయింది, రైతు బంధు ఎటో పోయింది. రైతు బంధు కూడా ఢిల్లీకి పోయినట్టున్నది ఆయనతో పాటు విమానం ఎక్కి. అందుకే telangana ప్రజలకు రైతు బంధు వస్తలేదు. ఇట్లా అంటే మనకు సొంత తెలివి లేనప్పుడు అబద్ధాలని ఇట్లా నమ్మేస్తాం అన్నట్టు. ఇప్పుడు ఎవడన్నా వచ్చి kcr farm house కంటే ఢిల్లీయే దగ్గర ఉంటుంది telangana కు అని చెప్పినా కూడా నమ్ముతాం మనం. ఎందుకంటే మన మెదడు తీసుకోపోయి ఎప్పుడో ఫ్రిడ్జ్లో పెట్టినాం కదా, సొంతంగా ఆలోచించే తెలివి ఎప్పుడో చచ్చిపోయింది కదా మనకు. అట్లా.